HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. గవీశపత్ర నగజార్తిహారీ కుమారతాతః శశిఖండమౌళిః లంకేశ సంపూజిత పాద పద్మః పాయాదనాదిః పరమేశ్వరో వహ. HAMSA VAHINI ప్రేక్షకులకు శివకేశవ స్వరూపమైన కార్తీక మాస అష్టమ దివసం 8వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు కార్తీక శుద్ధ అష్టమి. ఈ రోజును గోపాష్టమి అని కూడా అంటారు. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే శ్రీకృష్ణుడు మొదటిసారిగా గోవులను పాలనకు తీసుకువెళ్ళిన రోజు. తల్లి తలకు రుమాలు కట్టి సద్దిమూటను చేతికిచ్చి ముళ్ళకర్రను అందిస్తే స్నేహితులతో కలిసి మొదటిసారిగా ఆవులను మేపడానికి వెళ్ళిన రోజు. శ్రీకృష్ణుని గోపాల రూపానికి ఇది ఆరంభ దినం కాబట్టి ఈ రోజును గోపాష్టమి అంటారు. ఈరోజు గోపూజ చేసిన, గోసేవ చేసిన, గోదానం చేసిన అత్యంత పుణ్యప్రదమని స్కాంద పురాణంలోని వైష్ణవఖండం చెప్తుంది. కార్తిక పురాణం 8వ అధ్యాయం. ఈ అధ్యాయానికి సూక్ష్మధర్మ నిరూపణము, అజామీలోపాఖ్యానము అని పేరు. జనక మహారాజు వశిష్ఠునితో అంటున్నాడు, మచ్చిత్తేధిక సందేహో వర్తతే బ్రహ్మనందన తన్నాశయాద్య మే బ్రూహి తద్వక్ష్యామి తవ ప్రభో అంటున్నాడు. ఓ మహర్షి, నా మనసులో ఒక సందేహం కలిగింది, దాన్ని మీరే తీర్చాలి. మీరు నాకు అనేక ధర్మ సూక్ష్మాలను తెలియజేశారు, భయంకరమైన పాపాలను గురించి చెప్పారు. మహాపాపాలు చేసిన దుర్మార్గులు వేదాలలో చెప్పిన ప్రాయశ్చిత్తాలను చేసుకుని పరిశుద్ధులవుతారని ధర్మశాస్త్రాలలో చెప్పారు. అలాంటి ప్రాయశ్చిత్తం ఏమీ చేసుకోకుండా కార్తీక మాసంలో చేసిన స్వల్పమైన ధర్మంతో విష్ణులోకం పొందుతారని మీరు చెప్తున్నారు. అది ఎలా సాధ్యం? భయంకరమైన పాపాలు చేసి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కూడా తెలియక అనుకోకుండా చేసిన కార్తీక మాస స్నానం, దీపదానం చేయడం వల్ల ఎలా వైకుంఠం చేరుతున్నారు? వజ్రపు కొండను గోటితో చూర్ణం చేయడానికి సాధ్యమవుతుందా? అడవిని కాల్చే కార్చిచ్చును పుడిసెడు నీళ్లతో చల్లార్పవచ్చా? మరి అంత భయంకరమైన పాపాలు చిన్న చిన్న పుణ్యాల చేత ఎలా నశిస్తున్నాయి? ఇది నా సందేహం. నాకే కాదు, వినేవారందరికీ ఇదే సందేహం వస్తుంది. దయచేసి నా సందేహాన్ని తీర్చండి అని వేడుకున్నాడు. ఓ మహానుభావ, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసాలలో చేసిన స్వల్పమైన పుణ్యమే మహాపాపాలను నశింపజేస్తుందని చెప్పారు. అది ఎలా సాధ్యం అని ప్రశ్నించాడు. అప్పుడు వశిష్ఠుడు, ఓ రాజా, మంచి విమర్శ చేశారు. నేను కూడా ఆలోచించాను. వేద శాస్త్ర పురాణాలలో చాలా ధర్మ సూక్ష్మాలున్నాయి. అవి ఎంతటి పనినైనా చేయగలవు. ఒకప్పుడు గొప్ప పుణ్యం కూడా స్వల్పమవుతుంది. మరోసారి స్వల్ప పుణ్యం కూడా ఎంతో అధికమైన ఫలాన్ని ఇస్తుంది. ఈ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోకు. దేశకాల పాత్రాలను బట్టి చేసిన కర్మ యొక్క ఫలము ఎక్కువ కావడమో తక్కువ కావడమో జరుగుతుంది. దేశం అంటే పుణ్యక్షేత్రం. ఒక్కో క్షేత్రంలో చేసిన దానానికి ఒక్కో విలువ ఉంటుంది, ఒక్కో ఫలితాన్ని ఇస్తుంది. కాశీలో 100 రూపాయలు దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం శ్రీశైలంలో 1 రూపాయి దానం చేస్తే వస్తుందట. ఇలా దేశకాలాలను బట్టి చేసిన పుణ్యం యొక్క ఫలం మారుతూ ఉంటుంది. ఇక కాలం అంటే పుణ్యకాలం. పుణ్యకాలంలో, పుణ్యతిథిలో, పుణ్యమాసంలో చేసిన దానం, స్నానం విశేషమైన ఫలితాలను ఇస్తాయి. పాత్రం అంటే యోగ్యుడైన బ్రాహ్మణుడు. యోగ్యుడైన బ్రాహ్మణుడు అంటే సంధ్యావందనం చేసుకునేవాడు, నిత్యకర్మలను అనుష్ఠించేవాడు, ఎప్పుడూ భగవద్ధ్యానంలో ఉండేవాడు. దానానికి ధర్మానికి ఎంతో తేడా ఉంది. దానం అంటే మంత్రపూర్వకంగా బ్రాహ్మణుడికి ఇస్తే దాన్ని దానం అంటారు. మనం బ్రాహ్మణునికి స్వయం పాకం ఇచ్చే సమయంలో అతడు సంకల్పం చెప్పి మంత్రపూర్వకంగా దాన్ని స్వీకరిస్తాడు. అప్పుడు మనం ఇచ్చే స్వయం పాకంతో పాటు మన పాపాలు కూడా బ్రాహ్మణుని చేరుతాయి. అలా దానం మన పాపాలను తొలగిస్తుంది. మంత్రరహితంగా చేసిన దానిని తామసిక దానం అంటారు. అది ఎంత గొప్పదైనా అన్ని పాపాలను నాశనం చేసేంత సామర్థ్యం దానికి ఉండదు.
ధర్మం అంటే ఆకలితో ఉన్నవానికి అన్నం పెట్టడం, అవసరంలో ఉన్నవారికి సహాయపడడం, ఇది ధర్మం. అయినా దీనివల్ల కూడా పుణ్యం వృద్ధి అవుతుంది, కానీ పాపం నశించదు. ఓ రాజా, దేశాన్ని కాలాన్ని బట్టి చేసే దానం చిన్నదైనా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. పర్వతాకారంలో కట్టెలను పేర్చి అందులో చిన్న గురిగింజ గింజంత అగ్నిని ఉంచిన ఆ కట్టెలన్నీ కాలి బూడిదవుతాయి. చిన్న దీపాన్ని వెలిగించడం ద్వారా ఎంత పెద్ద గదిలోని చీకటైనా తొలగిపోతుంది. అలాగే పుణ్యక్షేత్రాలలో పుణ్యకాలంలో చేసిన స్వల్ప పుణ్యమే ఎన్నో పాపాలను నశింపజేస్తుంది. పాపాలు ఎంత గొప్పవైనా తెలిసి కానీ తెలియక కానీ చేసిన హరినామస్మరణ వల్ల నశిస్తాయి. ఈ విషయంలో ఒక కథ చెప్తాను విను. పూర్వం కన్యాకుబ్జంలో వేద వేదాంగ పారంగతుడైన సత్యనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య మహాపతివ్రత ధర్మాత్మురాలు. చాలా కాలానికి వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి అజామీలుడు అనే పేరు పెట్టుకున్నారు. అజామీలుడు అంటే పాపం లేనివాడు, పుణ్యాత్ముడు అనే అర్థాలున్నాయి. కానీ వీడు దురాచారపరుడయ్యాడు. తన ఇంట్లో పనిచేసే దాసితో వీడు సంగమం చేశాడు. అందుకే వీణ్ణి దాసి భర్త అంటారు. వీడు హింసా ప్రవృత్తి గలవాడు. ప్రతిరోజు ఆ దాసి పట్ల ఆసక్తిగా ఉండేవాడు. ఇలాంటి వాడు తెలియక చేసిన హరినామస్మరణతో పుణ్యలోకాలు పొందాడు. అజామీలుడు తల్లిదండ్రులను విడిచి కామానికి లోబడి ఆ దాసితో కలిసి భోజనం చేయడం, తాగడం, నిద్రించడం చేసేవాడు. వైదిక కర్మలను మంటగలిపి కామశాస్త్రంలో మంచి నేర్పరి అయ్యాడు. ఆలింగనం అంటే కౌగలించుకోవడం, చుంబనం అంటే ముద్దు పెట్టుకోవడం, ఇలాంటి పనుల యందు ఎప్పుడు ఆసక్తి కలిగి ఉండి ఆ దాసితోనే కాలం గడిపేవాడు. వీడు ఇలా ధర్మభ్రష్టుడు, కులాచార భ్రష్టుడు కావడం వల్ల తల్లిదండ్రులు, బంధువులు అంతా ఇతన్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. వాడు అదే ఊళ్ళో ఒక చండాలుని ఇంట్లో నివసించసాగాడు. అక్కడ నివసించి కుక్కలను పెంచుకొని ఉచ్చులు వేసి పక్షులను మృగాలను పట్టుకొని చంపి మాంసం తింటుండేవాడు. వీరికి ఒక కూతురు కూడా పుట్టింది. కాలం గడుస్తుంది. ఇలా కాలం గడుస్తుండగా ఆ దాసి ఒకరోజు కళ్ళు తాగాలనే ఆశతో దొంగతనంగా తాటితోపులోకి దూరి చెట్టు ఎక్కి అక్కడి నుంచి పడి మరణించింది. తాను ప్రాణం కంటే అమితంగా ప్రేమించే ఆ దాసి మరణించడంతో అజామీలుడు దాని శవం ముందు కూర్చొని దుఃఖించి దుఃఖించి చివరకు ఆ శవాన్ని ఒక కొండ గుహలో పారవేశాడు. తన ప్రియురాలు మరణించిన దుఃఖంతో ఎక్కడెక్కడో తిరిగి కొన్నాళ్లకు ఇంటికి వచ్చాడు.
ఇంట్లో యవ్వనంలో ఉన్న కూతురు ఎంతో ఆకర్షణీయంగా కనిపించింది. వీడు పాపాత్ముడు, నీతి నియమాలను విడిచి కూతురుతో చాలా కాలం సంభోగించాడు. అజామీలునికి కూతురి యందు ఎందరో పుత్రులు కలిగారు, కానీ వారంతా మరణించారు. చివరకు ఒక్కడు మాత్రం మిగిలాడు. వానికి నారాయణ అనే పేరు పెట్టుకుని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కూర్చున్నప్పుడు, తాగేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, తిరుగుతున్నప్పుడు ఎంతో ప్రేమగా నారాయణ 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 అని పిలుస్తుండేవాడు. కొంతకాలానికి అజామీలునికి కాలం తీరింది. మరణించే సమయం దగ్గరికి వచ్చినప్పుడు తీసుకువెళ్ళడానికి యమదూతలు వచ్చారు. వారు ఎర్రని గడ్డాలతో, మీసాలతో, చేతుల్లో కర్రలు, రాళ్లతో చేసిన కత్తులు ధరించి చూడడానికి ఎంతో భయంకరంగా ఉన్నారు. అప్పుడు వీరిని చూసి భయపడ్డ అజామీలుడు కుమారుని మీద ప్రేమతో నారాయణ నారాయణ అని చాలా మార్లు దీనంగా పిలిచాడు. అంతే, ఎంతో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చారు. వారు యమదూతలను చూసి, వీడు నరకంలో ఉండదగ్గవాడు కాదు, మీరు అతన్ని వదిలివేయండి అన్నారు. దానికి యమదూతలు, మీరు ఎవరు? కిన్నరులా, సిద్ధులా, చారణులా, దేవతలా? వీడు పాపాత్ముడు, వీణ్ణి మేము ఎలా వదిలివేస్తాము అనగా, విష్ణుదూతలు వారిని ధిక్కరించి అజామీలుని తమ పుష్పక విమానం ఎక్కించుకొని ఇలా అన్నారు. ఏమన్నారు, ఎలా అన్నారు అనే విషయాలను 9వ అధ్యాయంలో చూద్దాం. ఇది స్కాంద పురాణే వైష్ణవ ఖండే కార్తిక మాహాత్మ్యే అష్టమోధ్యాయ సమాప్తః. రేపు కార్తీక శుద్ధ నవమి. రేపటి రోజున జమ్మియాకులు తలపై పెట్టుకొని స్నానం చేయాలి. సమీపంలో ఉండే దేవాలయంలో కానీ వనంలో కానీ జమ్మి చెట్టు ఉంటే అక్కడి నుండి ఈరోజే అంటే అష్టమి రోజు సాయంకాలమే కొన్ని జమ్మి ఆకులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. నవమి రోజు స్నానం చేసే సమయంలో ఈ ఆకులను తలపై పెట్టుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసే సమయంలో ఈ ఆకులు తలపై నుండి రాలి ఎలా కింద పడతాయో అలా మనం 7 జన్మలో చేసిన పాపాలన్నీ రాలిపోతాయట. అంతేకాదు, కేతుగ్రస్త గ్రహణ సమయంలో కురుక్షేత్రంలో స్నానం చేసిన తర్వాత సువర్ణ దానం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఈ జమ్మియాకును తలపై పెట్టుకొని స్నానం చేయడం వల్ల లభిస్తుందట.
ఒకవేళ జమ్మి ఆకు దొరకకపోతే ఉసిరి ఆకు, అది లేకపోతే మారేడు దళం. ఈ కార్తీక మాసంలో కొన్ని విశేషమైన రోజులలో కొన్ని విశేషమైన వృక్షాలను పూజించమని, ఆ ఆకులను తలపై పెట్టుకొని స్నానం చేయమని పురాణాలు చెప్తున్నాయి. ఆ వృక్షాలు సమీపంలో లేని పక్షంలో ఉసిరి, జమ్మి, బిల్వం, రుద్రాక్ష వీటిలో ఏదైనా ఒకదాన్ని ఎంచుకోవచ్చు. ఈరోజు స్వయం పాకంలో ములక్కాడలు ఉండేలా చూసుకోవాలట. అందువల్ల ఆ కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. ఏ రోజైనా స్వయం పాకంలో ఉల్లిపాయలు నిషేధం, వీటిని ఇవ్వరాదు. ఈ నియమాలు పాటిస్తూ కార్తీక శుద్ధ నవమిని సుసంపన్నం చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।